అమ్మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే సార్. దుర్గాదేవి సార్, మీసాల, రావులపాలెం, ఊపలంక జిల్లా.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? మీ స మీ సమస్య ఏంటమ్మా?
మేము ఊపలంక పంచాయతీ నుంచి వచ్చామండి. మాది ఉద్యోగాలు తీసేశారండి. సంవత్సరం బట్టి ఎనిమిది నెలల నుంచి మా ఉద్యోగాలు ఆఫ్ చేశారు.
అంటే దేనివల్లమ్మా?
దేనివల్ల అంటే మోదీ గారు కరోనా టైంలోని స్వచ్ఛ భారత్ డబ్బులు అనేసి మనిషికి ముప్పై వేలు చొప్పున తొమ్మిది మందికి వేశారు సార్. అకౌంట్లో వేస్తే సెక్రటరీ గారు సర్పంచ్ గారు అవి తీసి ఇచ్చేసేజా ఊరుకోలేదు సార్. అదేంటి సారు మా అకౌంట్లో పడ్డ డబ్బులు మీరు తీసుకోవడం ఏంటి అని అడిగాం సార్. అడిగితే లేదు అది మీది కాదు మాది ఆ డబ్బులు, మేము మీకు తర్వాత చూస్తాము ఇచ్చేయండి అని చెప్పేసి తీసేసుకున్నారు సార్.
అది యాక్చువల్గా కరోనా కాలంలో మీరు పడిన కష్టానికి కేంద్ర ప్రభుత్వం వేసిన డబ్బులు అవి.
ఇచ్చారు సార్, మోదీ గారు ఇచ్చిన డబ్బులు సార్ అవి. అవి ఇస్తే ఇంకా అవి ఇవ్వలేదని చెప్పి పదిహేను రోజుల దాకా మేము ఇవ్వము ఇవ్వము అని చాలా రోజులు అన్నాం సార్. అన్నాక తర్వాత ఊరుకోలే అసలు, ఇచ్చేసేజా మమ్మల్ని ఊరుకోలేదు. అప్పుడు వచ్చి వాళ్ళే డ్రా చేసుకొని మా అకౌంట్లో దగ్గరుండి డబ్బులన్నీ వసూలు చేసేసుకున్నారు. వసూలు చేసుకున్నాక ఆరు నెలల తర్వాత మమ్మల్ని మా ముగ్గురిని పిలిచి మీకు ఉద్యోగాలు లేవు ఇంకా మీరు వెళ్ళిపోండి అన్నారు సార్.
అంటే మీ ముగ్గురినే ఎందుకు తీసేశారమ్మా?
ఎందుకు తీస్తారు డబ్బులు? మేము పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కొత్త వాళ్ళు, అంటే వాళ్ళకి మేమంట సార్ నేర్పేస్తున్నామంట. అంటే డబ్బుల విషయంలో వాళ్ళు కూడా మాతో పాటు ఇవ్వాలా వద్దా అని ఆగిపోయారు. దాని గురించి ఇంక వీళ్ళుంటే ఇలా జరుగుతుంది ఏదో ఒకటి
అంటే ఈ విషయంపై మీరు విభేదించినందుకు మిమ్మల్ని ఉద్యోగంలో నుంచి తీశారు.
తీసేశారు. అదొకటి. సర్పంచ్ గారి భర్త మా మీద చాలా బూతులు ఆడారు సార్. వచ్చి మా భర్త గురించి మా గురించి చాలా వరస్ట్ గా మాట్లాడారండి. అదేంటి సారు అలా అంటున్నారు, మీరు బూతులు ఆడకూడదు కదా ఆడవాళ్ళ దగ్గర అని అన్నందుకు నువ్వు ఎక్కువ మాట్లాడకు చెప్పుతో కొడతాను అన్నారు సార్. చెప్పుతో కొడతామేంటి సార్, అసలు మా తప్పులేంది, మీరు చెప్పుతో ఎందుకు కొడతారు సారు, ఇలాగ మేము ఇలా ఉన్నప్పుడు మీరు అలా అనకూడదు కదా సారు అని చెప్పి అంటే నేను అన్నాను సార్. అప్పుడు మీరే కాదు సారు నేను కొట్టగలను అని చెప్పేసి అన్న మాటకి ఆ మాట తప్పండి సారు, నేను అన్న మాట తప్పంట, ఆయన అన్న మాట తప్పు కాదంట. దాని గురించి పక్కా YSrcp సార్ మొత్తం ప్రెసిడెంట్ కానీ నెంబర్స్ కానీ అందరూ పక్కా YSrcp. దానివల్ల వాళ్ళు ఏమన్నారంటే ఇంక నువ్వు ఉంటాకి ఇల్లేదు, నువ్వు వెళ్ళిపోవాలి అని చెప్పారు సార్.
అయితే గత ప్రభుత్వంలో నువ్వు ఎక్కడ మీరు ఎక్కడ కంప్లైంట్ ఏమి ఇవ్వలేదమ్మా దీనికి సంబంధించి?
అసలు ఏమి ఇవ్వనివ్వలేదు సార్ అసలు. అప్పుడు మేము రెండు నెలలు తిరిగాం. వాళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళ దగ్గరికి అనేవారు, వీళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గరికి అనేవారు. కొంతమంది అనేవారు వెళ్ళి ఆయన కాళ్ళు పట్టేసుకో నీకు పెట్టుకుంటారు అనేవారు.
అంటే మీరు చేయని తప్పుకు మీరు వెళ్ళి కాళ్ళు పట్టుకోవాలా?
ఆ కాళ్ళు పట్టుకోమన్నారు సార్. వెళ్ళి కాళ్ళు పట్టుకో, నువ్వు కాళ్ళు పట్టుకుంటే అయిపోద్ది నీ పని అన్నారు సార్. నేను పట్టుకోనండి, నేను తప్పు చేయలేదు, చచ్చిపోమన్నా నేను చచ్చిపోతాను కానీ తప్పు చేయని దానికి నేను ఎందుకు కాళ్ళు పట్టుకోవాలి సార్, నేను పట్టుకోనండి అని చెప్పానండి. సరే అని చెప్పేసి అయితే నీకు పని లేదు ఇంకా, మేము ఉన్నంతసేపు మా పదవుల్లో ఉన్నంతసేపు కూడా నీకు ఉద్యోగం రాదు అని చెప్పేసి అన్నారు సార్. ఎవరితో చెప్పుకుంటా చెప్పుకో అని చెప్పారు సార్. అయితే మేము ఇంకా ఈ పార్టీ వచ్చింది కదా సార్, మన తెలుగుదేశం పార్టీ వచ్చిందని మేము వెళ్ళాం సార్. కానీ ఆ పార్టీ ఉన్నప్పుడే జగ్గిరెడ్డి గారు అని తిరుగుతారు సార్. అదే ఎలక్షన్ల ముందు ఇంటింటి పాదయాత్ర కానీ తిరిగారు సార్.
ఆ.
తిరిగితే అప్పుడు వెళ్ళా నేను.
ఉమ్.
అసలు ఆ ఎనిమిది నెలలు కూడా నేను వెళ్ళకుండా అయితే లేను, ఏదో ఒక టైంలో నేను జాబ్ కోసం ట్రై చేస్తూనే ఉన్నా.
ఉమ్.
అయితే వాళ్ళు ఏమన్నారంటే, ఆయన పిలిచాడు, పిలిచి అదేంటి నేను వెళ్ళి సారు నా ఉద్యోగం తీసేశారు సార్, ఇలాగా నా పని నాకు ఇప్పించండి సార్, నా పొట్ట మీద కొట్టారు సార్, ఇద్దరు ఆడపిల్లలతో ఉన్నాను అని చెప్తే ఆయన అన్నారు, పిలిచారు సెక్రటరీకి ప్రెసిడెంట్ పిలిచి, తప్పు ఆవిడ పొట్ట మీరు కొట్టకూడదు, ఆవిడ ఉద్యోగం అంటే ఆవిడకి ఇప్పించండి.
ఉమ్. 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 ఆ. ఉమ్. ఆ. ఉమ్.
ఎగతాళి చేశారు సార్ నాకు.
ఆ.
ఎగతాళి చేసి నవ్వుకొని మేము ఉన్నంతసేపు ఆయన ఎదుర్కొంటూ కూడా అలాగే మాట్లాడి ఆయన వెళ్ళిపోయి, అవ్వదు నీకు పని, ఎంతమంది దగ్గరకన్నా వెళ్ళు, నీకు అసలు పనే అవ్వదు ఇక్కడ, నువ్వు రావడానికి వీల్లేదు అన్నారు సార్.
ఉమ్. ఉమ్. అదే.
అన్నారు సరే అనేసి ఎక్కడికి వెళ్ళినా పని అవ్వట్లేదు అనేసి నేను బయటకు వెళ్ళి రెండు నెలల తర్వాత మరి ఇంటి అద్దెలు కట్టుకోవాలి కదా సారు, పిల్లల్ని పెంచుకోవాలి, అందుకే ఇంకో దగ్గరికి వెళ్ళి జాయిన్ అయ్యి మేము జాయిగా పనులు చేసుకుంటూనే వీళ్ళ దగ్గరికి తిరుగుతూనే ఉండేదాన్ని అవకాశం ఉన్నంతసేపు.
ఉమ్. అదే. ఉమ్.
ఇప్పుడు పార్టీ మారింది కదా అని వెళ్ళాను సార్.
ఉమ్.
మా పంచాయతీకి మళ్ళీ వెళ్ళాను.
ఉమ్.
వెళ్ళి సారు పెట్టుకోండి సారు, నాకు అక్కడ తప్ప ఇంకా ఎక్కడా కుదరట్లేదు, అయినా మా పాప పెళ్లి కూడా పెట్టుకున్నాం సార్, మేము చెప్పాం పెళ్లి పెట్టుకున్నాం సారు, ఇప్పుడు మాకు సడన్ గా తీస్తారు, అప్పిచ్చిన వాళ్ళు కూడా ఇవ్వను అంటున్నారు, మాకు చూడండి సారు మీరు అంటే, లేదు కుదరదు, కత్తి పదునైంది, ఒకసారి దిగిందంటే ఎటు దిగుతుందో తెలీదు అని చెప్పాడు సార్.
ఉమ్. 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 ఉమ్.
సర్పంచ్ భర్త చెప్పాడు సార్ ఆ మాట.
అదే.
చెప్తే ఇంక సరేలే అని చెప్పి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను సార్.
ఉమ్.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మూడు సార్లు మూడు పిటిషన్లు వేసాం.
ఉమ్.
పిటిషన్లు వేసినా కూడా నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు అవ్వదు అన్నారు.
అదే. ఉమ్.
ఎక్కడికి వెళ్ళినా అవ్వదు
ఉమ్. ఇక్కడ
ఇక్కడ చెప్పారు సార్. అయితే నిన్న మేము ఇలాగా మన ఈయన దగ్గరికి జడ్పీటీ సీఎం గారు కదా సార్, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చాం సార్.
పవన్ కళ్యాణ్ గారు.
నిన్న వస్తే అన్నారు సార్ ఆర్జీ పెట్టుకున్నాం.
ఆ. ఆ.
పెట్టుకుంటే వాళ్ళు ఫోన్ చేశారు సార్ సెక్రటరీ గారికి.
ఇది ని- నిన్న ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ గారా అండి?
వంశీ వంశీకృష్ణ యాదవ్ గారు ఫోన్ చేశారు. ఏంటండి వీళ్ళ సమస్య అంటే ఇలా డబ్బులు తీసుకున్నారంట, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించేయండి, వాళ్ళ ఉద్యోగం వాళ్ళకి వేయించండి అని చెప్పారు సార్.
ఉమ్. ఆ. ఆ. ఉమ్.
చెప్తే సరే అని చెప్పి ఆ సరే సార్ పంపించండి సార్ అని చెప్పారు సెక్రటరీ గారు.
ఉమ్. ఉమ్. అదే.
అక్కడికి వెళ్ళాక సెక్రటరీ గారు ఫోన్ స్విచ్ ఆఫ్, సెక్రటరీ గారు లేరు.
ఉమ్. ఆ.
లేకపోతే సరేలే ఇంకా ఉద్యోగానికి వెళ్ళిపోమన్నారు కదా అని ఆరు గంటలు మస్తర్ దగ్గరికి వెళ్ళిపోయాం.
ఆ.
వెళ్ళిపోతే ప్రెసిడెంట్ అమ్మ ఆ నెంబర్లు నలుగురు పద్నాలుగు మంది నెంబర్లు సారు, నలుగురు నెంబర్లు వచ్చారు సార్.
ఉమ్. ఆ.
వచ్చి సర్పంచ్ గారు భార్య సర్పంచ్ వచ్చింది సార్.
ఉమ్. ఉమ్.
వచ్చి ఏంటి నిన్న ఎక్కడికో వెళ్ళారంట, అక్కడికి వెళ్తే మీకు పని అయిపోతుందా, పవన్ కళ్యాణ్ జీతాలు ఇచ్చేస్తాడా, మీకు ఉద్యోగాలు ఇచ్చేస్తాడా, వెళ్ళండి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తారో లేకపోతే మోలీ దగ్గరికి వెళ్తారో లేకపోతే చంద్రబాబు దగ్గరికి వెళ్తారో, ఎక్కడికి వెళ్ళినా మీరు మా దగ్గరికి రావాల్సిందే, మా పది మందికి మా సర్పంచ్కి ఇష్టం లేనిది మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా మీ పని జరగదు, ఎక్కడికి వెళ్ళినా మీకు రారు అని చెప్పి చెప్పారు సార్.
ఆ. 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 ఉమ్. ఉమ్. ఆ.
అదేంటమ్మా ఆయన మరి పై అధికారి, ఇప్పుడు ఆయన పైకి వచ్చారు కాబట్టి మేము వెళ్ళాము ఆయన దగ్గరికి, ఆయనతో చెప్పుకోకపోతే మేము ఎవరితో చెప్పుకుంటాము, ఎందుకంటే ఆయన ఇప్పుడు మనకి పంచాయతీ శాఖ తీసుకున్నారు, ఆయన ఇవ్వకపోతే ఎవరు ఇస్తారా?
ఆ. ఉమ్. ఉమ్. ఆ. అవును.
ఆ ఎల్లు ఆయనే ఇస్తాడుగా, అయితే అసలు ఆయన వల్ల అయితే ఏం జరగదు, వెళ్ళి చెప్పుకుంటా నీ దిక్కున్న చోట చెప్పుకో అన్నారు సార్.
ఆ. ఆ. ఆ.
అందుకే మళ్ళీ వచ్చాను సార్ ఇక్కడికి. పవన్ కళ్యాణ్ ఇంకా మాటలు వదిలేశారు సార్. ఇంకా మొత్తం రికార్డ్ చేసాం సార్ మేము, ఏం ఏమన్నారో అన్ని రికార్డ్ చేసాం.
అదే. అవునా? అంటే ఇంకా వాళ్ళు వైసీపీ ప్రభుత్వంలోనే ఉన్నాం అనుకుని చెప్పి అలాంటి రుబాబు చేస్తున్నారా?
అవును సార్, ఇంకా మా ప్రభుత్వమే అంటే మాకు ఇంకా అధికారం ఉంది, ఇంకా సంవత్సరం అధికారం ఉంది, మేమే పాలిస్తాం, మీకైతే ఇంక లేదు స్థానం అని చెప్తున్నారు సార్.
ఆ. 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 సరే అమ్మా, అయితే ఇప్పుడు మళ్ళీ మీరు ఇదే అంశం గురించి చెప్పడానికి మళ్ళీ
ఇక్కడికి వచ్చాను సార్. అవును సార్, సార్ని కలుద్దామని. మరి పవన్ కళ్యాణ్ ఇప్పుడు మా గురించి కాకపోయినా పవన్ కళ్యాణ్ గారు ఒక హోదాలో ఉన్న మనిషినే నువ్వేం చేస్తావు, ఆయన వల్ల ఏమవుద్ది అన్న వాళ్ళు ఇంక మమ్మల్ని ఏం లెక్క చేస్తారు సార్.
అదే.
ఎందుకంటే ఆయన ఒక హోదా ఇచ్చారు.
ఉమ్.
సర్పంచ్లు అందరికి ఏం చెప్పారు సార్ మొన్న, ఆ ఆగస్టు పదిహేనుకి నిధులు వదులుతాను నిధులు వదులుతాను ప్రెసిడెంట్లు సర్పంచ్లు అన్న వాళ్ళకి ఒక విలువలో నిలబెడతాను అన్నారు.
నిధులు నిధులు ఆ. ఆ.
ఆయనకే విలువ లేనప్పుడు సర్పంచ్లకు విలువ ఇచ్చారు కదా సార్, మరి ఆయన ఆయనకి ఒక విలువ ఇవ్వాలి కదా సార్.
ఉమ్. ఉమ్.
అందు గురించే మేము ఆయనతోనే చెప్పుకుందామని వచ్చాం సార్ ఇక్కడ వరకు.
అదే అమ్మా. సరే అమ్మా, తప్పకుండా అయితే మీకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
న్యాయం జరిగేలా చేయాలి సార్.
పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం మీకైతే పూర్తిగా?
ఆ నమ్మకం అయితే ఉంది సార్, ఉంది సార్, మాకైతే నమ్మకం ఉంది పూర్తిగా. అదే ఆయన వస్తే చెప్దామనే సార్ చూస్తున్నాం.
సరే అమ్మా.
Thanks.